Hello, welcome to my channel. ఈరోజు వీడియో మా బృందావన చౌరాసి కోస్ పరిక్రమణ. మేము మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్తో పాటు మొత్తం ఇరవై ఎనిమిది మందిమి తెలంగాణ ఎక్స్ప్రెస్ ట్రైన్కు వెళ్ళినాము. ట్రైన్ కొంచెం డిలే అయినది, కానీ చాలామంది కలిసి వెళ్ళాము కదా. ట్రైన్లో తినడానికి మేము చాలా ఫుడ్ తీసుకువెళ్ళాము. అందరూ ఏదో ఒకటి తీసుకొచ్చినారు. మా ప్రయాణము తింటూ మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా జరిగింది. బృందావనంలో మేము శ్రీ రాధేకృష్ణ తపోవన్ ఆశ్రమం ట్రస్టులో ఎనిమిది రోజులు ఉంటాము. ఈ ఆశ్రమం గురించి లాస్ట్ వీడియోలో డీటెయిల్గా చెబుతాను. అందరము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి క్రిందికి వచ్చి కాసేపు భజన చేసి ఆశ్రమంలో ఉన్న స్వామివారికి మొక్కి మా చౌరాసి కోస్ పరిక్రమ ప్రారంభించినము. ఈ చౌరాసి కోస్ గురించి తెలుసుకుందాం. చౌరాసి అంటే ఎనభై నాలుగు. ఇది ప్రతి దిక్కుకు ఎనభై నాలుగు కోసులు విస్తరించి ఉన్న పవిత్ర భూమి. బృందావనము భూలోక వైకుంఠము. దీనిని వ్రజభూమి అంటారు. ఇందులో పన్నెండు అడవులు, ఇరవై నాలుగు ఉద్యానవనాలు, ఇరవై రెండు కుండులు అంటే గుండాలు. బర్సానా, బృందావనం, నందగావ్, మధుర, కోసి, రాధాకుండ్, గోవర్ధన్ కలిపి రెండు వందల యాభై రెండు కిలోమీటర్ల పరిక్రమణ. ఇది ఏడు రోజుల ప్రయాణం. మేము మొదటగా శ్రీ రంగనాథ స్వామి ఆలయంకు వచ్చాము. పదండి ఆలయములోనికి. శ్రీ రంగనాథ స్వామి ఆలయము తమిళనాడు ఆలయాలలాగా మూడు లోగిళ్లతో పెద్ద పెద్ద ప్రాకారాలతో విశాలంగా ఉన్నది. ఆలయంలో హారతి నైవేద్యం టైం అంట. కాసేపు ఆపినరు. అక్కడ భక్తులు స్వామివారి ముందు ఆడుతూ పాడుతూ భజనలు చేస్తున్నారు. ఆలయములోనికి కెమెరా అలో లేదు. ఇక్కడి వరకు ఫొటోస్ తీసుకోవచ్చు. ధ్వజస్తంభం దాటుకొని లోపలికి వెళ్ళగానే గర్భగుడిలో రంగనాథుడు నిలబడి ఉన్న భంగిమలో గోదాదేవితో ఒకే పీఠంపై నిలబడి కనిపిస్తారు. శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకొని ఒక ప్రాకారము దాటి దక్షిణ ద్వారం గుండా రాగానే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము, శ్రీ రామానుజుల ఆలయాలు ఉన్నవి. ఈ ఆలయానికి అందమైన పూలతోట ఉన్నది. బ్రహ్మోత్సవాల సమయములో ప్రతిరోజు స్వామివారు అమ్మవారితో కలిసి ఈ పూలతోటకు వస్తారు. దీనిని బడే బగీచా అంటారు.
సౌత్ ఇండియాలోని శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాథ స్వామిని దర్శించుకోలేని వారు నార్త్ ఇండియాలోని ఈ బృందావనంలో ఉన్న శ్రీరంగనాథునిని దర్శించుకుంటారు. తమిళనాడు స్టైల్లో ఉన్న ప్రసాదము తీసుకొని కొన్ని గ్రూప్ ఫొటోస్ దిగి పడమటి గోపురం గుండా బయటకు వచ్చాము. ఆలయము బయట ఫైవ్ రూపీస్కి ఒక్కరికి అని ఈ చందనము కుంకుమ కలిపిన నామం పెడుతున్నారు. బాగుంది కదా. పదండి, ఇప్పుడు మనం నిధివనంకు వెళ్దాం. బృందావనంలోని నిధివనము అత్యంత రహస్యమైన ప్రదేశాలలో ఒకటి. ఇక్కడ శ్రీకృష్ణుడి రాసలీలలు జరుగుతాయి. ప్రతిరోజు ఒక రూమ్లో మంచము పరుపు వేసి దానిపైన పాలు, నీళ్లు, లడ్డు, చీర, గాజులు పెట్టి రూమ్ లాక్ చేస్తారు. మార్నింగ్ లాక్ తీయగానే లడ్డు తిని పాలు తాగినట్లు మనము ఫైవ్ థర్టీ మధ్యలో వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఆ నీళ్లు భక్తులపైన చల్లుతారు. నిధివనం లోపల రంగుమహల్ ఉన్నది. ఇక్కడ భక్తులు రాధాకృష్ణుని కీర్తిస్తూ ఆటలు ఆడుతారు. ఇంకొక ఆలయము రాధారాణి ఆలయములో స్వామి హరిదాస్ ఠాకూర్ సమాధి ఉన్నది. బృందావనములోని ముఖ్యమైన శ్రీకృష్ణ ఆలయము అయిన బాన్కెబిహారీ ఆలయములోని విగ్రహము ఈ నిధివనములోనిది. ఈ వనం చుట్టూ గోడలు, గేట్స్ పెట్టి ఉన్నవి. నిధివనంకు దగ్గరలో ఉన్న శ్రీకృష్ణ ఆలయాలు చూసుకొని ఆశ్రమంకు వచ్చేసరికి మధ్యాహ్నం అయినది. ఈరోజు ఆశ్రమంలో మాతో వచ్చిన ఆమె అన్నదానం ఏర్పాటు చేసినది. మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ చేసుకొని వెహికల్లో యమునా నది దాటుకొని బన్సీవట్ చేరుకున్నాం. బన్సీవట్ ప్రత్యేకత ఏమిటంటే ఈ చెట్టు నుండి వేణుగానం వినిపిస్తుంది. బన్సీ అంటే మురళి, వట్ చెట్టు. మనము చెట్టుకు చెవులు పెట్టి ఏకాగ్రతతో వినాలి. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని మురళీగానం వినిపించదట. నాకైతే చిన్న రాళ్ల మధ్య నుండి నీటి ప్రవాహము చప్పుడు వినిపించింది. ఈ వ్రజభూమిలో అడుగు అడుగుకు కృష్ణలీలలు కనిపిస్తవి. ఇక్కడ కాసేపు కూర్చొని ఈ స్థల విశిష్టత తెలుసుకొని ఇక్కడికి కిలోమీటర్ దూరంలో ఉన్న భాండీరవనముకు వెళ్ళాము. ఇది ప్రాచీన దేవాలయము అని, రాధాకృష్ణుల వివాహ వేదిక అని రాసి ఉన్నది. ఈ భాండీరవనంలో రాధాకృష్ణులకు వివాహము జరిగినది అని ఇక్కడి స్థల పురాణం. దీనికి సాక్షులుగా బ్రహ్మ నారదులు ఉన్నట్లు విగ్రహాలు ఉన్నవి. ఇక్కడ వాళ్ళ గురువైన గర్గాచారి విగ్రహం కూడా ఉన్నది.
ఇక్కడి రాధాకృష్ణులను దర్శించుకుంటే తొందరగా వివాహము జరుగుతుందని అక్కడి పూజారి చెప్పారు. పూజకు మొదటగా థౌజండ్ రూపీస్ అన్నారు. ఆ తర్వాత హండ్రెడ్ అయినా సరే పూజ చేయించుకోండి అని బేరం ఆడినాడు. మనకెదురుగా కనిపిస్తున్న ఈ బావి రాధాకృష్ణుల కళ్యాణము రోజున పాణిగ్రహణం కోసము ఈ బావిలోని నీరును వాడినారట. ఈ బావికి ఇంకొక ప్రత్యేకత ఉన్నది. మౌనిక అమావాస్య రోజు ఈ బావిలోని నీరు పాలలాగా మారుతాయట. ఆ రోజు లక్షలల్ల భక్తులు స్నానం చేయడానికి ఇక్కడికి వస్తారట. ఇక్కడ రెండు పెద్ద మర్రి చెట్లు ఉన్నవి. మర్రి చెట్ల ఊడలు బ్రహ్మముడిలాగా కలిసిపోయి ఉన్నవి. ఇప్పుడు మనం ఇక్కడ నుండి బేల్వనంలో ఉన్న మహాలక్ష్మి ఆలయంకు వెళ్దాం పదండి. ఈ మహాలక్ష్మి ఆలయము యమునా నదికి ఇటువైపు ఉన్నది. యమునను దాటి లక్ష్మీదేవి వెళ్ళదు. ఇక్కడ లక్ష్మీదేవి తపస్సు చేసుకుంటూ బృందావనములో జరిగేటువంటి కృష్ణుని బాల్యలీలలను దర్శించుకోవాలని కోరిక. ఆలయము లోపల లక్ష్మీదేవి రెండు చేతులెత్తి యమునా నదికి అటువైపుకు నమస్కరిస్తున్న విగ్రహము ఉన్నది. ప్రతి పుష్యమాసంలో వచ్చే నాలుగు గురువారాలు రైతులు పండించిన పంటల నుండి కొంత తీసి ఇక్కడ కిచిడి ఖీర్ నైవేద్యము చేసి అమ్మవారికి పెడతారు. ప్రేమమయమైన బృందావనములోకి లక్ష్మీదేవి వస్తే ప్రేమ ఉండదు, లక్ష్మీయే ఉంటుంది. లక్ష్మీదేవి యమునా నది దాటి వెళ్ళదు అని స్థల పురాణం. శ్రీకృష్ణుని పరమ భక్తులలో ఒకరైన వల్లభాచార్యులు ఇక్కడ తపస్సు చేసుకున్నారు. ఇక్కడ ఉయ్యాలలున్నాయి, పదండి ఉయ్యాలలు ఊగి రాధా మానస సరోవరం వెళ్దాం. ఈ రాధా మానస సరోవరం గురించి ఇక్కడ ఇలా చెప్పుకుంటారు. శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళేటప్పుడు రేపల్లె మొత్తం కృష్ణుని వెంట కదిలి వచ్చింది. ఈ ప్రాంతం వరకు వచ్చి ఆగిపోయినారు. కృష్ణుడు వెళ్ళిపోయాడు. కృష్ణుడు లేకుండా రేపల్లెకు తిరిగి ఎలా వెళ్ళడము అని ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయారు. ఆ గోపికల కన్నీటి దారలతో ఈ సరోవరం ఏర్పడినదని, ఇంకా ఇక్కడ కృష్ణుడు మురళిని పెట్టి వెళ్ళాడు అని స్థల పురాణం. మురళిని దర్శించుకొని కొంచెం ముందుకు వచ్చి రైట్ సైడ్ మెట్లు ఎక్కి లోపలికి వెళితే రఘునాథ గోస్వామి ఇక్కడ తపస్సు చేసుకొనగా రాధాదేవి దర్శనమిచ్చినది.
రాధాదేవి స్వరూపం ఇలా ఉన్నది అని చెప్పాలని రాధాదేవిని అలానే ఉండుమని ఆకుపసరుతో ఆమె ఆర్టు వేసినాడు. ఆ చిత్రపటమే ఇది. ఇది ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం వేసినది. బాగుంది. ఇక్కడి నుండి మనం భర్తృహరి బిహారి మందిరంకు వెళ్దాం పదండి. శ్రీకృష్ణుడు ఆవులను మేపుకుంటూ గొల్లపిల్లలతో కలిసి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో నివసించే మునుల భార్యలు కృష్ణలీలల గురించి తెలుసుకొని కృష్ణుడికి గొల్లపిల్లలకు మర్రి ఆకులో పెరుగన్న భోజనం పెట్టినరు. అదే కదం బాత్. భోజనం తరువాత యమునా నదిలో బోటు విహారము చేసినరు అని స్థల పురాణం. రోజు పరిక్రమణలో చివరిదైన అక్రూర్ ఘాట్ చూద్దాం పదండి. చీకటైనది. కృష్ణ బలరాములను మధురకు తీసుకువెళ్ళడానికి అక్రూరుడు వస్తాడు. యమునా నదిలో స్నానం చేసేటప్పుడు శ్రీకృష్ణుడి లీలలను చూసిన అక్రూరుడు ఇతడే భగవంతుడు అని నమస్కరించిన స్థలము. ఇక్కడ పంచముఖ హనుమాన్ చిన్న మందిరం ఉన్నది. ఈరోజు మనము దర్శించినవి శ్రీ భాగవతములో చెప్పిన కృష్ణలీలలు జరిగిన ప్రదేశములు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Please subscribe.